గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సిరిసిల్ల తంగళ్లపల్లి మధ్యలో మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాములు సందర్శించిన సిపిఐ జిల్లా కమిటీ. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మంద సుదర్శన్, పట్టణ కార్యదర్శి పంతం రవి మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతి పనిలో తీవ్రమైన అవినీతి జరిగిందని, 110 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి మానేరు నదిపై తొమ్మిది చెక్ డ్యాములు నిర్మించగా, వాటిలో నిర్మించిన కాంట్రాక్టర్ నాణ్యత పరిమాణాలు పాటించకపోవడంతో వాటిలోని ఏడు చెక్ డ్యాములు ఇప్పటికే తెగిపోయాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కడారి రాములు, సోమ నాగరాజు, జంగం అంజయ్య, మీసం లక్ష్మణ్, అజ్జ వేణు మరియు తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణం చేసిన కాంట్రాక్టర్లపై చట్టపరమైన చర్యలు వెంటనే.
తీసుకోవాలి, తీసుకోవాలి.
నాణ్యత లేని పనులను చేసిన కాంట్రాక్టర్లపై చట్టపరమైన చర్యలు వెంటనే.
తీసుకోవాలి, తీసుకోవాలి.
వల్ల తెలంగాణ రాష్ట్రము నీళ్లు, నిధులు, నియామకాలు అనే ప్రధాన డిమాండ్తోని కొనసాగినటువంటి ఉద్యమం అది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత 2014 తర్వాత ఇక్కడ చేపట్టినటువంటి ప్రాజెక్టులు ఇవాళ కాళేశ్వరం నుండి మొదలుకుంటే సిరిసిల్ల అప్పర్ మానేరు వరకు మొత్తంగా నాణ్యత లేనటువంటి నిర్మాణాలు జరిగినాయి అనేటువంటిది జగమెరిగిన సత్యం. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్ల కుంభకోణం చేసిందనడానికి ఈ తెగిపోయినటువంటి ప్రాజెక్టులే ఈ నిదర్శనం అనేది చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ భావిస్తుంది. అందుకని ఈ యొక్క నాణ్యత లేనటువంటి ప్రాజెక్టులు ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కాంట్రాక్టర్లతో కుమ్ముక్కయి ఈ రకంగా నిర్మించడం మూలంగా ఇవి 2.5 సంవత్సరాలు కూడా ఆగలేదు. 2 సంవత్సరాలు కూడా ఆగకుండానే అక్కడి నుండి అప్పర్ మానేరు నుండి నర్మాల నుండి మిడ్ మానేరు వరకు కట్టినటువంటి తొమ్మిది ప్రాజెక్టులలో ఏడు ప్రాజెక్టులు ఈ మాదిరిగానే మొత్తం కుప్పగూలి మరి తెగిపోయినటువంటి పరిస్థితి. మరి కోట్లాది 110 కోట్ల నిధులు మొత్తం దుర్వినియోగమైనటువంటిది. ఈ సందర్భంగా మేము ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాము, ప్రశ్నిస్తున్నాము. ఈ యొక్క ప్రాజెక్టులు, ఈ చెక్ డ్యామ్లు ఈ రకంగా తెగిపోవడానికి గల కారణాలు ఏంటిదనేది ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా మరి తేల్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా ఈ ఇప్పుడున్నటువంటి ప్రజాప్రభుత్వం ఈ యొక్క చెక్ డ్యాంలను మళ్ళీ తిరిగి పునర్నిర్మించాలని చెప్పి మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో అప్పుడున్నటువంటి అవినీతి కాంట్రాక్టర్లను, అప్పటి అధికారులను, అప్పటి ప్రభుత్వ పాలకులు ఎవరైతే అధికారంలో ఉండి ఈ యొక్క అవినీతికి పాల్పడ్డారో ప్రాజెక్టుల పేరు మీద వాళ్ళందరినీ కూడా రికవరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే కాకుండా మొత్తం ఈ యొక్క <clears throat> check డ్యామ్లు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఇక్కడ అతివృష్టి, అనావృష్టి, అలా వర్షపాతం లేకపోవడం మూలంగా పక్కనున్నటువంటి బావులలో కానీ పక్కనున్నటువంటి పొలాలు కూడా ఎండిపోయి రైతులు ఆగమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని దీన్ని పునరాలోచించాలి. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దీన్ని పునర్నిర్మించాలని చెప్పి మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తప్పకుండా దీన్ని అతి త్వరలో ఈ యొక్క నిర్మాణం జరగాలని చెప్పి కూడా మేము అభిప్రాయపడుతున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ద్వారా మేము ఈ చెక్ డ్యామును సందర్శించడం జరిగింది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వము 9 చెక్ డ్యాములలో 7 చెక్ డ్యాములు ఈ సిమెంటు లోపం వల్ల, మరి ఉసుక లోపం వలన, లేకపోతే జిల్లా నాయకుడు తీసుకున్నటువంటి పార్టీ ఫండు ద్వారా తోటాగా కొంచెం సిగ్గుచేటు నువ్వు మాట్లాడు. ఎక్కడ నువ్వు చేసిన పని కరెక్ట్ ఉన్నది? ఎక్కడ ఏ చెక్ డ్యామ్ బరాబర్ ఉన్నది? నువ్వు చేసినటువంటి నీకు ఇచ్చే డబ్బుల వల్ల వాళ్ళు ఇది అడిగెల్ల పునాది లేకుండా ఉసుక మీద కట్టినటువంటి చెక్ డ్యాములు ఇవి కూలిపోయినాయి. ఏనో ఒక్కటి చూసి వెనకట మా తాతయ్య కచరాల మీద పోయినాయని చెప్పుకుంటాం కరెక్ట్ కాదు. నీకు ఒక కమ్యూనిస్టు పార్టీ తరపున హెచ్చరిస్తున్నాం. ఇది కాంట్రాక్టు లోపమా లేకపోతే నీ జిల్లా నీ నాయకత్వం లోపము? నువ్వు తీసుకున్నటువంటి డబ్బులు నీ పార్టీ ఫండ్ వల్లనే ఈ నిర్లక్ష్యాలు జరిగినాయి. అదేవిధంగా రాయపల్లి ఆగు ఆ బ్రిడ్జి కూడా నువ్వే కట్టిపించినావు కదా, అల్మాస్పురం బ్రిడ్జి నువ్వే కట్టినావు కదా, నువ్వే కట్టిపించినావు కదా, నీ హయాంలో జరిగినాయి కదా. మరి ఇదివరకు కూడా అవి డాంబర్ కాలేదు, ఆ బ్రిడ్జిలు పూర్తి కాలే. ఒక్కసారి ఆలోచించుకొని ఏనో ఒక్కటి మంచి కనబడితే మేము కట్టినాము, అభివృద్ధి చేసినాము, అలుగు దుంకుతుంది అనడం చాలా ఆగన్న బాగా వెనకకు మరి చూసుకొని ఒకసారి మాట్లాడు. అదేవిధంగా ఎవరైతే కట్టినరో ఆ కాంట్రాక్ట్ మీద, ఈ జిల్లా నాయకుని మీద ఇప్పటి ప్రభుత్వం కూడా చర్య తీసుకొని మళ్ళీ యథావిధిగా ఇవి కట్టించాలని మేము భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులారా, సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలారా, మనం ఇప్పుడు చూస్తున్నది గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వ హయాంలో అప్పరు నార్మాల మానేరు నుండి మిడ్మానేరు వరకు ఏదైతే 9 చెక్ డ్యాములు ప్రజాధనమైన 110 కోట్ల రూపాయల ప్రజల ధనాన్ని వెచ్చించి నిర్మాణం జరిపారో ఆ కూలిపోయిన చెక్ డ్యాంలను ఈరోజు సిపిఐ పార్టీ జిల్లా కమిటీగా సందర్శించడం జరుగుతూ ఉంది. మరి గత 3 రోజుల క్రితం మనం చూసినట్లయితే ఇదే రాజన్న సిరిసిల్ల జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులైన గౌరవ తోట ఆగన్న గారు ఇక్కడ సింగారం నారాయణపురం మధ్యలో గల చెక్ డ్యాంను సందర్శించి, అది ఒక్క మంచిగున్న ఆ చెక్ డ్యాంను సందర్శించి, మేము ముందు చూపుతో గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి కేటీఆర్ గారు ముందు చూపుతో నర్మాలపై చెక్ డ్యాములు నిర్మించారు. ఆ చెక్ డ్యాములన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఆ చెక్ డ్యాములలో నీళ్లు నిలిచి అలుగులు దుంకుతున్నాయి. ఆ అలుగులలో మత్స్యకారులు చేపలు పడుతుర్రు. ఆ చుట్టుపక్కల ఉన్న రైతాంగం అంతా సంతోషపడుతుర్రు అని చెప్పడము చాలా దుర్మార్గము, చాలా సిగ్గుచేటు. ఈ ప్రాంత ప్రజలు నవ్విపోదురు కదా, నాకేటి సిగ్గు అన్న చందంగా తోట ఆగయ్య గారు మాట్లాడము సరైన విధానం కాదు. ఎందుకంటే మేము గతంలో కూడా చెప్పాము, 9 చెక్ డ్యాంలకు గాను 7 చెక్ డ్యాంలు కుప్పకూలిపోయాయి. అవి నాణ్యత ప్రమాణాలు లేకపోవడం ఫలితంగా కుప్పకూలిపోయినాయి. వాటిని వెంటనే పునర్నిర్మాణం చేయాలని చెప్పినా కానీ గత ప్రభుత్వం పెడచెవిన పెట్టుకున్నది. ఈ ప్రభుత్వమైన ఆ చెక్ డ్యాంలను వెంటనే పునర్నిర్మాణం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే క్రమంలో ప్రజలారా, ఈ చెక్ డ్యాంలో గతంలో ఈ చెక్ డ్యాంలో పక్కనే ఆనుకొని ఉన్న చెక్ డ్యామ్ జరగడం ఫలితంగా కోతలు పడ్డ ఆ గుంతలలో సుమారు 20-22 మంది కార్మికులు, సిరిసిల్లాకు సంబంధించిన కార్మికులు చనిపోవడం చాలా దుర్మార్గము. ఆ కార్మికుల చావుకు బీఆర్ఎస్ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అట్లాగే మొన్న మన దరిదాపుల్లోనే బీఆర్ఎస్ సోదరులు ఇదే వాగులో క్రికెట్ ఆడి మేము ఇక్కడ నీళ్లు రాలేదు అని చెప్పడం చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే అక్కడ భూమి తేలింది వాస్తవము. ఆ భూమి తేలడానికి అక్కడ ఉన్న ఇసుక దోసుకపోయింది గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్నే మీరు అడగాలి. ఈ ప్రభుత్వం అయినా ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఏదైతే తెగిపోయిన చెక్ డ్యాములు ఉన్నాయో ఆ చెక్ డ్యాములను వెంటనే పునర్నిర్మించాలి. అదే క్రమంలో గతంలో ఏదైతే నాణ్యత లేకుండా నిర్మాణం జరిపారో ఆ కాంట్రాక్టర్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీగా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.